నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. భారత సైన్య పోరాట ఫలితమే ఆపరేషన్ సింధూర్ విజయం. సత్యవేడు తిరంగా ర్యాలీలో ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం స్పష్టం. సత్యవేడు తిరంగా ర్యాలీకి విశేష స్పందన. మన భారతదేశ సైనికుల వీరోచిత పోరాట ఫలితమే ఆపరేషన్ సింధూర్ విజయమని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం పేర్కొన్నారు. ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ఆధ్వర్యంలో నిర్వహించిన సత్యవేడు తిరంగా ర్యాలీకి ప్రజల నుండి విశేష స్పందన లభించింది. బీజేపీ, జనసేన, టీడీపీ స్థానిక ప్రజలు సత్యవేడు పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ నుండి నేతాజీ రోడ్డు, గాంధీ రోడ్డు, గంగమిట్ట పురవీధుల్లో నేషనల్ ఫ్లాగ్ చేతబట్టి జై జవాన్ జై జవాన్, భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేస్తూ యాభై మీటర్ల భారీ జాతీయ జెండాను చేతబట్టి భారీ ర్యాలీ నిర్వహించారు. ఎమ్మెల్యే ఆదిమూలం సహా ప్రజలందరూ జాతీయ జెండాలు చేతబూని సత్యవేడు ఆర్టీసీ బస్టాండ్ నుండి ప్రారంభమైన తిరంగా ర్యాలీ సైన్యానికి మద్దతుగా నినాదాలు చేస్తూ టవర్ క్లాక్ స్థానిక గంగమెట్ట వద్ద ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కులమతాలకు అతీతంగా భారీ సంఖ్యలో స్థానిక ప్రజలు, కూటమి పార్టీలకు చెందిన నాయకులు కోళ్ల చిన్న ముదిరాజ్, బాలమురళి రాయల్, బీబీఎస్ రెడ్డి, నందకిషోర్ రెడ్డి, జయశంకర్ రెడ్డి, నెల్లూరు వెంకటేశ్వర్లు శెట్టి, శ్రీకాంత్ శెట్టి, బండారు మోహన్ కృష్ణ, బాలాజీ, శ్రీకాంత్ శెట్టి, రాజా శెట్టి, రమణయ్య, ప్రభుత్వ అడ్వకేట్ రాజా, వాసు, సురేష్, మహేష్, శేఖర్, సుబ్రహ్మణ్యం రాజు, నాగరాజు, త్యాగరాజు, చంద్రశేఖర్, సిఐ మురళీ నాయుడు, ఎస్ఐ రామస్వామి, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, భారీ స్థాయిలో మహిళలు పాల్గొని సంఘీభావం తెలపడం విశేషం.
భారత్ మాతా కి బోలో భారత్ మాతా కి. మాతరం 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 మాతరం. జై జవాన్. వీర జవాన్లకే, వీర జవాన్లకే, దేశం కోసం అమరులైన వీర జవాన్లకే, వీర జవాన్లకే.
నువ్వు కట్టేమో కన్నీ.
మాతాకి, భారత్ మాతాకి, వీర జవాన్లకే, వీర జవాన్. మాతరం మాతరం. భారత్ భారత్ మాతా.
శత్రువుకు తల
వందే మాతరం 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 మాతరం. వందే వందే వందే. జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్.
మద్దతు పలకాలి. అవసరమైతే యువకులు మన భారత సైన్యంలో చేరడానికి కూడా సిద్ధంగా ఉండాలి. అక్కడ వాళ్ళు తుపాకులు పట్టుకొని యుద్ధం చేస్తుంటే మనం ఇక్కడ నైతికంగా వాళ్ళకు మద్దతు ఇవ్వాల్సిన బాధ్యత మన మీద ఉందని తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
సింహం గర్జించిందంటే పాకిస్తాన్ అతఃపాతాళానికి వెళ్ళిపోతుంది. అది తెలుసుకుని అక్కడ పాకిస్తాన్ వాళ్ళే భారతదేశము నేషనల్ జెండా పట్టుకొని తిరుగుతున్నారు, తెలుసా మీకు? ఒక్క సూర్య ఆలోచించారు కాబట్టి బతికిపోయారు. లేదంటే పాకిస్తాన్ మా భారతదేశంలో ఒక పెద్ద రాష్ట్రం అంతా ఉంటుంది. అలాంటిది తొక్కాలంటే ఆయన ఒక్కడికే సాధ్యం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి.
ఈ దేశం కోసం, ఈ దేశ ప్రజల కోసం, ఈ భారతదేశాని కోసం ప్రాణాలు అర్పించిన వారందరికీ కూడా జోహారు చెప్తూ, ఈరోజు భారతదేశంలో మనందరూ ప్రజాస్వామిగా నిర్మితకున్నామంటే మనం కాపాడే శక్తులు భగవంతుడు ఆర్మీకి, నేవీకి, అన్ని వర్గాల వారు కూడా మిలిటరీ సంబంధించి ఈరోజు మనకు అందరికీ కూడా అండగా ఉన్నామనేసి వారికి మనందరూ కూడా అండగా ఉండాలని తెలియజేస్తూ, ఆ పాత్రికేయ సోదరులకి, ఇక్కడ వచ్చినటువంటి పోలీస్ అధికారులకి, మా సోదరి సోదరిమణులకు, మా మిత్రులకు, బీజేపీకి, జనసేన, తెలుగుదేశం నాయకులందరికీ కూడా మనస్ఫూర్తి కోరుకుంటూ, ఎప్పుడు ఏమి జరిగినా కూడా మన ఐక్యమత్యంగా సత్యవేడు ప్రాంతంలో ఇది పిలిచినా పిలకపోయినా, వచ్చినా రాకపోయినా మన భారతదేశం కోసం పోరాడాల్సిన అవసరం ఉంది. మనం కాపాడుతున్నారు, మనం నిద్రపోతున్నాం, హాయిగా నిద్రపోతున్నాం. కానీ భారతదేశ సైనికులు మన బిడ్డలు ప్రాణాలు అర్పించి మనల్ని రక్షిస్తున్నారు. రాత్రులు ఏం జరుగుతుందో తెలియదు, పగలు ఏం జరుగుతుందో తెలియదు. అలాంటి సందర్భాల్లో పేదవాళ్ళంతా కూడా చనిపోతున్నారు. అలాంటిది ఉండకూడదని ప్రధానమంత్రి మోడీ గారు చాలా చక్కగా దాన్ని ఎదుర్కొని పాకిస్తాన్ సైన్యాన్ని తరిమి కొట్టి మన భారత భూభాగాన్ని కాపాడడం కాకుండా భారతదేశం అంటే ప్రపంచ దేశాలకి సాటి చెప్పినట్టు భావన వ్యక్తి జై భారత్ మాతాకి అని చెప్పి మీకు అందరికీ కూడా సన్మానం చేసుకుంటూ ధన్యవాదాలు, కృతజ్ఞతలు, సెలవు.
భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే.
జై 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 జై.
మహా సువార్త కూటములు. సత్యవేడు నందు యేసుక్రీస్తుని ప్రేమ ప్రేమ సంఘము నడిపించు మహా సువార్త కూటములు. తిరుపతి జిల్లా సత్యవేడు నందు ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు మే రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం, శనివారం, ఆదివారం రోజున బాబూజీనగర్ ఉచిత పశువుల ఆసుపత్రి సమీపమునందు యేసుక్రీస్తుని ప్రేమ ప్రేమ సంఘం నడిపించు మహా సువార్త కూటములు మూడు రోజులు సాయంత్రం ఆరు గంటల నుండి ప్రారంభం కానుంది. ప్రత్యేక ప్రసంగికులు డాక్టర్ ఎం హబేల్ అన్బరసన్, యేసుక్రీస్తుని ప్రేమ సంఘము పేరంటూర్, ఎన్ఎస్ రమేష్ బన్నా, తమిళ సినిమా నిర్మాత మరియు నటుడు, చెన్నై శాంతి గణేష్, శాంతి సరల్ మినిస్ట్రీస్ తమిళసీమ నటురాలు Chennai doctor Paul Cladson, Jerusha Cladson M B B S కేసుక్రీస్తుని ప్రేమ సంఘము Chennai doctor M Daniel Raju Starry Golda Sharon technological seminary Tambaram pastor T M David యేసుక్రీస్తుని పరిచర్యలు సంఘము తారాక్షి వీళ్ళు ప్రత్యేక ప్రసంగికులు చేస్తారు. ప్రత్యేక సంగీతములు విజయన్ శామువేల్, రాజామణి తారాక్షి, డార్తీ శశికుమార్, అంబేద్కర్ నగర్ ఊత్తుకోట, దేబోరాజ్ పేరంటూరు, మగేష్ సత్యవేడు. కుటుంబంగా రండి, ఆశీర్వాదం తీసుకొని సంతోషంగా తిరిగి వెళ్ళండి. అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నారు. జీసస్ మినిస్ట్రీస్ అడ్మిన్స్ సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ తొమ్మిది ఆరు రెండు తొమ్మిది ఏడు మూడు మూడు రెండు ఒకటి రెండు.